పహల్గాం ఉగ్రదాడి ముష్కరులు తిరిగి పాకిస్తాన్లోకి వెళ్లకుండా భారత సైన్యం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంది. సొరంగాల గుండా వారు దాయాది దేశంలోకి వెళ్లే అవకాశం ఉండడంతో వాటిని నీటితో నింపింది. ఫలితంగా ముష్కరులు పాకిస్తాన్లోకి వెళ్లలేకపోయారని జాతీయ మీడియా కథనాన్ని ప్రచురించింది. పహల్గాం దాడి అనంతరం కేంద్ర హోంమంత్రి అమిత్ షా కశ్మీర్కు వెళ్లిన సమయంలోనే ఈ వ్యూహాన్ని రూపొందించినట్లు తెలిపింది.
పహల్గాం ఉగ్రదాడికి పాల్పడిన ముష్కరులను పట్టుకునేందుకు భారత సైన్యం వ్యూహాత్మకంగా వ్యవహరించింది. దాడి అనంతరం వారు పాకిస్తాన్లోకి తిరిగి వెళ్లకుండా సరిహద్దుల్లో భద్రతను కట్టుదిట్టం చేసింది. ఫలితంగా వారు తప్పించుకోలేకపోయారు. పహల్గాం దాడి అనంతరం కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఉన్నతాధికారులు కాశ్మీర్కు వెళ్లిన సమయంలోనే ఈ వ్యూహాన్ని రూపొందించినట్లు జాతీయ మీడియా తెలిపింది. ఎట్టి పరిస్థితుల్లో ముష్కరులు తిరిగి పాకిస్తాన్కు వెళ్లకుండా చూడాలని అమిత్ షా భద్రతా బలగాలను ఆదేశించినట్లు పేర్కొంది. ఉగ్రవాదులు వినియోగించిన ఎనిమిది కిలోమీటర్ల మార్గాన్ని భద్రతా బలగాలు గుర్తించి ఆ ప్రాంతంలో భద్రతను కట్టుదిట్టం చేశాయి. ముష్కరులు చొరబాటుకు ఉపయోగించిన ఓ రహస్య సొరంగాన్ని భద్రతా బలగాలు గుర్తించాయి. సొరంగం గుండా వారు పాకిస్తాన్లోకి వెళ్లే అవకాశం ఉండటంతో సైన్యం వాటిని నీటితో నింపింది. దీంతో ఉగ్రవాదులు తప్పించుకునే మార్గం లేకుండా పోయింది. ఆ తర్వాత భద్రతా దళాలు ముష్కరులు ఉన్న ప్రాంతాన్ని ట్రాక్ చేసి వారిని మట్టుబెట్టాయి. ఆపరేషన్ మహాదేవ్లో చనిపోయింది పహల్గాంలో దాడికి పాల్పడిన వారా కాదా అనే విషయాన్ని నిర్ధారించుకునేందుకు సైన్యం పలు పరీక్షలు చేయించింది. ముగ్గురు ఉగ్రవాదుల నుంచి స్వాధీనం చేసుకున్న ఒక ఎం నైన్, రెండు ఏకే ఫార్టీ సెవెన్ తుపాకులను ప్రత్యేక విమానంలో శ్రీనగర్ నుంచి చండీగఢ్ పంపింది. అక్కడి కేంద్ర ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్లో పరీక్షలు చేయించింది. ఆ తుపాకుల నుంచి తూటాలు ప్రయోగాత్మకంగా నిపుణులు పేల్చారు. అనంతరం ఖాళీ తూటాలను పహల్గాం వద్ద లభ్యమైన వాటితో పోల్చి చూశారు. పహల్గాం ఊచకోతలో వాడింది ఈ తుపాకులేనని ఆరుగురు ఫోరెన్సిక్ నిపుణులు సైన్యానికి తెలియజేశారు. అంతేకాదు, ఉగ్రవాదులకు ఆశ్రయం ఇచ్చిన వారిని ఎన్ఐఏ ఇప్పటికే అరెస్టు చేసింది. వారికి కూడా ముష్కరుల మృతదేహాలు చూపింది, ధృవీకరించుకుంది.